ఈరోజు మన భద్రాద్రి కొత్తగూడెం జూలూరుపాడు మండల వీరభద్రపురం గ్రామ ఆదివాసీ ముద్దుబిడ్డ మన జూలూరుపాడులో ఈయన జన్మించడం మన మండలానికి ఎంతో గర్వకారణం. ఇతను ఈ కల్తి అశోక్ అనే కుర్రోడు మన జూలూరుపాడు హై స్కూల్లో చదివి ఎన్నో పథకాలు సాధించి అక్కడి నుంచి జిల్లా స్థాయి నుంచి నేషనల్ స్థాయికి ఎదిగి నేషనల్ స్థాయిలో కూడా జిల్లా స్థాయిలో కూడా ఎన్నో పథకాలు సాధించి నేషనల్ స్థాయిలో 5వ స్థానంలో నిలిచినందుకు మన మండల వాసులు మన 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 గ్రామస్తులు అందరం మనం ఎంతో గర్వించాలి. ఇంత చిన్న కురు గ్రామంలో జన్మించి ఒక జిల్లా స్థాయి నుంచి ఒక రాష్ట్ర స్థాయి నుంచి నేషనల్ స్థాయికి ఎదగటం మనందరికీ ఎంతో గర్వకారణం. ఈ యొక్క కార్యక్రమానికి మన జూలూరుపాడులో వాకర్స్ క్లబ్ మరియు ఆరోగ్య జీవనయాత్ర తరఫున చిరు సత్కారం చేసి చిరు కానుక కూడా అందించడం జరిగింది. మన మిత్రుడు ఇలాంటి పథకాలు ఎన్నో సాధించి ఆదివాసులకి మంచి పేరు తేవాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. Thank you.
Sir ఒక్క నిమిషం మాట్లాడు తమ్ముడు, అది పాస్లో పెట్టు మీ వీడియో.
మండలంలో ఉన్నటువంటి మరి వీరభద్రాపురంలో చిన్న కురుగ్రామం ఉన్నటువంటి గ్రామంలో నిరుపేద కుటుంబంలో పుట్టినటువంటి ఆదివాసీ బిడ్డ కల్తి అశోక్ మరి ఎన్నో పథకాలు మరి ఇక్కడ రాష్ట్ర స్థాయి కానీ జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి నుంచి నేషనల్ స్థాయికి మరి రన్నింగ్ పోటీల్లో ఎంపిక కావటం మరి మనందరం హర్షించదగ్గ విషయం. మరి ఈ పథకాలు మరి ఎంతో కష్టపడితే కానీ మరి ఇంతవరకు రావటం అనేది చాలా గర్వించదగ్గ విషయం. పేద కుటుంబంలో పుట్టినందుకు మనందరం చాలా గర్వించదగ్గ విషయం.
చీకటి ఉంది మొత్తం, అసలు ఏం లేదు.
మరి దీని వెనక అశోక్ కృషి వెనక వారి తల్లిదండ్రుల కృషి కూడా ఉంటుంది. వారి ప్రోత్సాహం వల్లనే ఇంతవరకు నేషనల్ స్థాయికి ఎదుగుంటాడని నేను ఆశాభావం వ్యక్తం చేస్తూ, మరి ఇలాంటి ఇంకా నేషనల్ లెవెల్లో కూడా మంచి అవార్డులు సాధించి మరి తల్లిదండ్రులకు కానీ వాళ్ళ గ్రామానికి కానీ జిల్లాకి, రాష్ట్రానికి, దేశానికి మంచి పేరు తీసుకురావాలని కోరుకుంటూ మరి మరొకసారి ఆరోగ్య జీవన యాత్ర మిత్రుల తరపున అందరి తరపున అశోక్కి కంగ్రాచులేషన్స్ చేస్తున్నాను.
ఏం గ్యాప్ ఇచ్చేయి ఆడ చీకటి ఉంటే పెద్ద గ్రూప్ ఉంది, వాళ్ళందరూ ఆడ తెస్తావు చీకట్లో రాదు. ఆడ అదొకటే ఇచ్చారు ఇంకో మాట్లాడతాం. Okay okay.
Thank you.